భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు చిగుపాటి కుమారస్వామి ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీన విజయవాడలో తలపెట్టిన రైతు గర్జన బహిరంగ సభను జయప్రదం చేయాలని ఆ పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా కోట గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో రైతులు చేసిందేమీ లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులు కేటాయించిన నిధులను కూడా పక్కదోవ పట్టించి రైతులను దగా చేస్తుందని ఆరోపించారు. రైతుల సంక్షేమం కొరకు చేపట్టనున్న రైతు గర్జనకు రైతులు పాల్గొని సంఘీభావం తెలపాలని కోరారు. ఈ సమావేశంలో కిసాన్ మోర్చా తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి దండు అభిలాష్ రెడ్డి, ప్రకాష్ నాయుడు ఉన్నారు.
ఒక్క నిమిషం అలా, ఒక్క నిమిషం అలా కూర్చోండి.
ఏ కార్యక్రమం kota mandal వచ్చారు? ఒక ఫోటో తీసుకో.
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో మొత్తం పర్యటిస్తూ రాబోయే ఫిబ్రవరి 13 విజయవాడలో కిసాన్ మోర్చా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చిగురుపాటి కుమారస్వామి గారి నాయకత్వంలో భారీ ఎత్తున రైతు గర్జన సభని జరపదలిచాం. ఆ రైతు గర్జన సభకు సన్నాహకంలో భాగంగా అన్ని జిల్లాలలో పర్యటిస్తూ ఆ జిల్లాల్లోని ప్రధానమైన సమస్యలను, డ్యాములు సమస్యలను, నీటి సమస్యలు, పంటల సమస్యలను అవగాహన చేసుకుంటూ ఆ జిల్లాలలో ప్రధానంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆ సమస్యను ఎలుగెత్తి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో రైతుకి సీమంత కూడా కనీసం ఒక్క రూపాయి కూడా ఎలాంటి సహాయం అందించకపోవడం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే నిధులను కూడా పక్కదావ పట్టించి వేరే వాటికి ఉపయోగించి రైతులకు దక్కకుండా ఒక్క రూపాయి కూడా వాళ్ళ అకౌంట్లో కానీ వాళ్ళకి కాంపెన్సేషన్స్ కానీ ఏది కూడా ఇన్సూరెన్స్ రూపేణ కానీ, కరువు భత్యం రూపేణ కానీ, వరదల తుఫాన్ల కారణంగా నష్టపోయిన పంటలకి నష్టపరిహారం కానీ ఏది కూడా రూపాయి కూడా ఇవ్వకపోవడం, రైతాంగాన్ని నడ్డి విడిచి ఈరోజు రైతులు కరువుతో అల్లాడిపోయిన తర్వాత మళ్ళీ వరదలు రావడం, ఈ వరదల్లో అరాకొరగా వేసుకున్న పంటలు పూర్తిగా నష్టపోవడం వల్ల ఈ రాష్ట్రంలోని రైతాంగం వాళ్ళు రైతు కూలీలుగా మారి పక్క రాష్ట్రాలలో వెళ్ళి వలస కూలీలుగా పనిచేసుకుంటూ కార్మికులుగా, అదే బిల్డింగ్ కార్మిక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కార్మికులుగా పనిచేసుకునే దుస్థితికి దాని మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో ఈ సమస్యలు, ఈ 26 జిల్లాల్లోని సమస్యల మీద భారీ ఎత్తున రైతు గర్జన సభ జరపబోతున్నాం. ఈ సభకి ప్రజలు, రైతులు, అదేవిధంగా కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు అందరూ, పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావాలని పిలుపునిస్తూ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు ఇక్కడి నుంచి పిలిపిస్తున్నాను.